విడిచికీతోరు, మానవ జాతి వేరే మీకు విడిచికీవారు. కానీ మీరు యేసు యేసు దేవుడు నమ్మితే మీరు చక్కగా శుభ్రంగా మంచిగా మంతిరిజో మీకు కెచ్చమింటాం. మరి వెగమట్టి కూడా అది చండితే వాయువలింజో మీకు తెలియపరచను. దేవుని ప్రేమతో మీకు గుడ్డ తత్వం, పిల్లకి బిస్కెట్ తత్వం, ఇసిరి తత్వం. మరి మీ మమ్ము మమ్ము కూడా దేవుణ్ణి నమస్తే మమ్ము కూడా తాగబోతులు తిరగబోతులుగా మొత్తం నేటి దినతే చక్కగా మంచిగా మరి ఈ రోజు వింటాం కాబట్టి అందుకని మీరందరూ అది వాయవలింజో మీకు దేవుని ప్రేమతో తెలియపరచను. అందుకనే ఈ రోజు మమ్ము ఆ యేసు దేవుడు నమ్మి మమ్ము చక్కగా శుభ్రంగా నీతి యథార్థ పరిశుద్ధంగా మీద మిత్రుడికి ఇది దేవుని ప్రేమ. మీరు కూడా ఆలమందవలింజో మీకు తెలియపరచను. అందుకనే దేవుడు మతము కులం మార్చడం వాదిలో దేవుడు కులం మతం మార్చడం వాడు దాదా. కానీ నీ జీవితాన్ని మార్చుతారు, నీ బతుకు మార్చుతారు, నీ మాట మార్చుతారు, నీ చెడితనం మార్చుతారు, నీ చెడి అత్త నీ పాడత్త బతుకులు యేసు మసి మార్చుతారింజో యేసు ప్రభు కెత్తమంతో. యేసు వానికి డబ్బుకు ధనము ఆస్తి అవసరం ఇల్లే. నిమ్మ విశ్వాసముతే విశ్వాసముతే దేవుని దగ్గర వత్తితే నిమ్మ దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం కీతో. విశ్వాసంతో వాయవాలి. లేకపోతే డబ్బుకు లేకపోతే నువ్వు ఈ అది ఇది పైస వాదన అవసరం ఇల్లే. నువ్వు దేవుడితో వాయవలిత్తితే, యేసు మసితే వాయవలిత్తితే, యేసు ప్రభుత్వ వాయవలిత్తితే, నీ బాతికి వలిత్తితే నిమ్మ విశ్వాసంతో వాయవాలి. కానీ దేవుడు డబ్బు పైస వస్తే నెలకి ఇవ్వాలి. కానీ డాక్టర్కి డాక్టర్ దగ్గర దాగలిస్తే డబ్బు కావాలి, ధనం కావాలి, పైస కావాలి. కానీ అసలు డాక్టర్ నెలకి. కానీ దేవుడు ఉచితంగా ఉచితంగా ట్రీట్మెంట్ తుంగుతారు, ఉచితంగా బాగు తుంగుతారు, ఉచితంగా నెలకీతారు. నానో దాదుడు కేంజటి ఈ పెద్దపల్లి నాటినూరు అక్కలూరు చెల్లారు తమ్ముడు అందరూ మీరు కేంజవలింజో మీకు కెచ్చోమింతాం. మరి సుట్ట సారా పోగో మందిని గుట్కా కైని తించి మనం జీవిస్తే మనం మనం డొల్లి అత్తరితే నరకత్తే దాతాలు. కానీ మనం ఇవన్నీ చెడు పని చెడ్డ పనికి అన్ని విడిచి ఇవన్నీ విడిచి మనం దేవుని కోసం బతికితే మనము దేవుడు రాజ్యం దాతాలు, పరలోక రాజ్యం దాతాలు, స్వర్గం దాతాలు. కానీ అందుకనే యేసు ప్రభు మీరు నా కోసం బతకవాలిందో పుట్టించి భూమి వాడుతుందో మీరు తెలుసుకున్న మీకు కెత్తమంతాం. నానో దాదుడి ఈ మాట కేవలం అందరూ కూడా మీరు చక్కగా ఏ మరి యేసు దేవుడును తెలుసుకున్నట్టు మమ్మ మీ కోతురేమో, మనమందరం కోతురే. కానీ మనము మనం వేరే నుంచి వేరే దేశం నుంచి లేకపోతే వేరే మమ్మ తెలుగు లేకపోతే ఈసుంటారు ఆసుంటారు అయ్యో మమ్మ కూడా మనం ఒకటే, అందరూ ఒకటే కోతురం. కానీ మీరు కూడా నమ్మితే చక్కగా మంచిగా మంత్రి మీకు తెలియపరచడం. దేవుడు మీకు దీవించునుగాక. ఆమేన్. సరే అందరూ మనం రిటర్న్ వెళ్ళిపోదాం. మరి ఈ సమయంలో అదే రీతిగా నానో దాదుడు కేంద్రంలో మీకు తెలియపరచడం. అదే దేవుని ప్రేమతో మీకు మమ్మ ప్రేమించమంటాం.
రేయ్ ఇగో ఇగో.
మనం అదే ప్రేమించమంటాం. యేసు ప్రభు చెప్తాడు గుడ్డివారికి, గవడలోనికి, కొండలోనికి, అదే రీతి పేదవారికి, మరి తినడానికి దోళ మీరు నా ప్రేమతో మీరు సహాయం.
అది వర్షం వచ్చి వర్షం తాగొచ్చు డైరెక్ట్.